హక్కులు సాధించడం కోసం ముస్లిం ఐక్యవేదిక అనేది ఒక ప్లాట్ఫామ్ తయారు చేసుకొని పెద్దలందరూ కూడా దీంట్లో పార్టీలకు అతీతంగా ముస్లిం మైనార్టీ సోదరులు సమాజానికి మేలు జరగాలి, ముస్లిం మైనార్టీలు వెనుకబడితనాన్ని ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి ముస్లిం మైనార్టీలు కూడా ఇతరులతో పాటు సమానంగా ఎదగాలని చెప్పి ఒక ప్రధానమైన ఆశయంతో ఈరోజు ముస్లిం ఐక్యవేదిక అనేది ఏర్పాటు చేసి ఇది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు నెలల ముందు ఒక పెద్ద ఎత్తున గుంటూరులో కూడా సమావేశం చేయడం, అదేవిధంగా బాపట్లలో, ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఈరోజు ముస్లిం ఐక్యవేదిక తరఫున కార్యక్రమాలు చేస్తూ ముస్లింలకు చైతన్యపరిచి ముస్లింల వెనుకబాటుతనం గురించి ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఈరోజు కష్టపడుతున్న ముస్లిం ఐక్యవేదికకి నేను ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇది ఒక సాహసోపేత నిర్ణయం. ఈరోజు ముస్లిం ఐక్యవేదిక పెద్దలందరూ కూడా వచ్చారు. వీళ్ళు బస్సు యాత్ర చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ముస్లింల సమస్యలను ప్రధానంగా గుర్తించి అన్ని పార్టీలను కలిసి ముస్లిం మైనార్టీలకు కూడా సమాన హక్కు కల్పించాలి, ఇతరులతో పాటు అన్ని అవకాశాలు కల్పించాలని చెప్పి ప్రధానంగా చట్టసభల్లో కూడా ఈరోజు ముస్లింల యొక్క ప్రాధాన్యత ఉంటేనే ముస్లింల అభివృద్ధి జరుగుద్ది అని చెప్పి ఈరోజు ఆశించి వీళ్ళు పెద్దలందరూ కూడా ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని దాదాపు ఈ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు సంవత్సరం పాటు పెద్దలందరూ కూడా ఇంకా చాలామంది ఉన్నారు ముస్లిం ఐక్యవేదికలో పార్టీలకు అతీతంగా ఈరోజు పెద్ద ఎత్తున పని చేస్తున్నారు. ఆ ముస్లిం ఐక్యవేదిక కమిటీ పెద్దలకందరికీ కూడా ఈరోజు ఈ పాదయాత్రకు ముఖ్యంగా బస్ యాత్రలో పాల్గొంటున్న ముస్లిం ఐక్యవేదిక సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ వీరి యాత్ర దిగ్విజయంగా సాగాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఆశయానికి అనుగుణంగా పనిచేసే ఈ ముస్లిం ఐక్యవేదిక రాబో రోజుల్లో ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే విధంగా పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.